మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయిందని BJP MP Laxman అన్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ను OLX లో సేల్ అని పెట్టినా కొనేవాళ్లు లేరని ఎద్దేవా చేశారు. మరోవైపు అభద్రతా భావంతో ప్రజలను Congress అయోమయానికి గురి చేస్తోందని ఎంపీ లక్ష్మణ్ తెలిపారు. దేవుడి పేరు చెప్పి Bjp ఓట్లు అడుగుతుందని Congress తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. కుల, మతాలకు అతీతంగా ప్రధాని మోదీ పని చేస్తున్నారని ఆయన తెలిపారు. కేంద్ర పథకాలు పొందేవారిలో ఎక్కువ శాతం మంది పేద ముస్లింలేనని పేర్కొన్నారు. విభజించి పాలించే విధానాన్ని Congress పార్టీ ఎంచుకుందన్నారు. ఈ క్రమంలోనే సికింద్రాబాద్ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోనేది బీజేపీనేనని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.